అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ అతిబలుడు మహాబలుడు. అమరనగరంలో అతిబలుడు అనే బలశాలి ఉండేవాడు. అతని భార్య విశాలి, తను కూడా బలవంతురాలు. వాళ్ళిద్దరూ ఆ ఊరిలోనే ఒక కొండ మీద ఇల్లు కట్టుకుని కాపురం ఉంటున్నారు. కొండ మీద నీళ్లు లేకపోవటంతో విశాలి రోజు కొండ దిగి వచ్చి వాగులోంచి నీళ్లు తీసుకుని వెళ్ళేది. ఆ పని భర్త చేస్తానని అన్నా తనకు అవమానమని చేయనిచ్చేది కాదు. శరీర బలమే కాకుండా బుద్ధి బలం కూడా ఎక్కువగా ఉన్న స్త్రీ విశాలి. అతిబలుడికి ప్రతిరోజు కనీసం మందనైన యాభై రొట్టెలు, నాలుగైదు సేర్లు కొండ మేకపాలు, రెండు కోళ్ళు తింటే కానీ అతని ఆకలి తీరేది కాదు. ఇలా ఉండగా అక్కడికి ఒక యాభై మైళ్ళ దూరంలో మహాబలుడు అనేవాడు ఉండేవాడు. అతను బలంగా భూమిని తంతే సమీపంలో ఉన్న చెట్లు కూడా వేళ్లతో సహా విరిగి పడిపోయేవి. ఏడడుగుల పొడవున భారీ శరీరంతో ఉండే మహాబలుడు చూడటానికి భయంకరంగా ఉండేవాడు. ఒకరోజు ఉదయం అతిబలుడు చాలా దీనంగా ఉండటం చూసి విశాలి ఎప్పుడూ నవ్వుతూ సరదాగా ఉండే భర్త అంత నిరాశగా ఉండటం చూసి ఏమిటా అని కారణం అడిగింది. ప్రమాదం ముంచుకొస్తుంది విశాలి. అంగీనగరంలో మహాబలుడు అనే ఒక శక్తివంతుడున్నాడు. నిజం చెప్పాలంటే నాకన్నా చాలా బలవంతుడు. తనకన్నా బలవంతుడు ఎవరూ ఈ భూమి మీద ఉండకూడదని వాడి అభిప్రాయం. వాడి చేతిలో చిత్తరపోయిన వాళ్ళు లెక్క పెట్టడానికే వీలు లేదు. వాడికి నా విషయం తెలిసి నాతో పోట్లాడి నన్ను చంపాలని వస్తున్నాడని తెలిసింది. అందుకే నాకు భయంగా ఉంది. వాటితో కలబడితే నేను జయించడం కష్టం అన్నాడు బాధగా. విశాలి భర్త మాటలు తేలిగ్గా తీసేసింది. ఊరుకోవయ్యా, నా మొగుడి కన్నా గొప్పవాడు ఎవడున్నాడు ఈ లోకంలో? నేను చూసుకుంటాను ఆ విషయాలన్నీ. నువ్వేమి కంగారు పడకు. ఇంతకీ ముందు ఎప్పుడైనా వాడు నిన్ను చూశాడా? బలవంతులకు శక్తి ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో ఉంటుంది, నీకు మోకాళ్లల్లో ఉన్నట్లుగా. అతని శక్తి ఎక్కడ ఉందో తెలుసా నీకు అని అడిగింది. వాణ్ణి నేను గాని నన్ను వాడు గాని ఎప్పుడూ చూడలేదు. ఇక వాడి శక్తి అంటావా, కుడి చేతి మధ్య వేలులో ఉన్నదని విన్నాను. ఆ వేలుతో ఒక దెబ్బ కొట్టాడంటే నేను చిత్తే. అదిగో గాలి వేగం ఎక్కువైంది, బహుశా వాడు వచ్చేశాడేమో అని గడగడ వణకడం ప్రారంభించాడు.
విశాలి ఒక క్షణం ఆలోచించి లోపలికి వెళ్ళి బట్టల మూటలోంచి తన బిడ్డకి చిన్నప్పుడు తొడిగిన దుస్తులు తీసి భర్తకి తొడిగి ఉయ్యాలలో పడుకోబెట్టింది. వాడు వచ్చినా నువ్వేమీ మాట్లాడకు, నేను చూసుకుంటాను అని ధైర్యం చెప్పి పలుగు తెచ్చి నాలుగు ముక్కలుగా విరిసింది. ఉన్న రొట్టెల పిండినంతా బూరెల మూకుడులో పోసి మధ్యన ఇనుప ముక్కలు పెట్టి మళ్ళీ పైన పిండి పోసింది, ఇనుప ముక్కలు కనిపించకుండా. ఈలోపు కొండంతా అదరటం ప్రారంభమైంది. అతిబల అతిబల అని పిడుగుపాటి కంఠంతో మరో గడియ కాలంలో రానే వచ్చేశాడు మహాబలుడు. ఎదురు వెళ్ళింది విశాలి. ఎవరయ్యా నువ్వు, అతిబల అతిబల అంటూ కాకిగోల చేస్తున్నావు? మా బుజ్జిగాడు నిద్రపోతున్నాడు, లేచాడంటే నిన్ను తినేస్తాడు, జాగ్రత్త అని హెచ్చరించింది. ఒక క్షణం ఆగాడు మహాబలుడు. అతిబలుడు కొడుకే నన్ను తినేస్తాడంటే మరి అతిబలుడు అని అనుకున్నాడు. ఎవరు నువ్వు? వాడు నీ మొగుడేనా? పిలువువాణ్ణి, దెబ్బకు రక్తం కక్కుకొని చస్తాడు అన్నాడు మహాబలుడు. చచ్చేది ఆయనో నువ్వో తర్వాత చూద్దాం గాని ఆయన ఇంట్లో లేడే. హాహా, నేను వస్తానని తెలిసి భయపడి పారిపోయాడా? ఎవడో వెధవ మహాబలుడట, సవాలు చేశాడట. వాణ్ణి ఇంటిదాకా రానివ్వటం ఎందుకు, మధ్యదారిలోనే హతమారుస్తానని వెళ్ళాడు నా భర్త అంది విశాలి. ఈసారి మరో చిన్న వణుకు ప్రారంభమైంది మహాబలుడిలో. ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు బిందె తీసుకుని అని అడిగాడు. నీళ్లు లేవు, మా ఆయన ఉంటే కొండ పగలకొట్టి నీళ్లు తెప్పించేవాడు. పోనీ ఇవాళ ఆ పని నువ్వు చెయ్యకూడదు అంది విశాలి. కొండ పగలకొట్టి నీళ్లు తెప్పించడమా? ఓరి వీడి దుంప తెగ అని అనుకుని చెయ్యలేను అంటే భర్త కన్నా హీనంగా చూస్తుందేమో అని మహాబలుడు పంతానికి పోయి బలంగా కొండని కాలుతో తంతు చేతులతో గుద్దుతూ ఎంతో ఆవేశపడ్డాడు. ఒక చిన్న నీటిధార బయటకు వచ్చింది. కానీ ఆ ప్రయత్నంలో అతడి శక్తి ఉన్న వేలు దెబ్బతింది. రా, భోజనం చేద్దుగాని, చాలా శ్రమపడ్డావు కదా అని లోపలికి పిలిచింది. లోపలికి వెళ్ళగానే పొయ్యిలో మంట గాలికి కొట్టుకుంటున్నట్లుగా చూసి, ఆయన ఊళ్ళో లేకపోతే ఇది ఒక బాధ, ఆయన ఉంటే తూర్పుగాలి వీస్తే మొత్తం ఇంటిని పడమరికి, పడమరగాలి వీస్తే ఇంటిని మొత్తం తూర్పుకి, మంట ఆరిపోకుండా జరు జరిపేవారు. బాబ్బాబు, ఆ పని కాస్త చేసి పెట్టావా? ఈ ఇంటిని కాస్త పడమరకు తిప్పిపెట్టవు, గాలి తూర్పు నుంచి వచ్చేస్తోంది అని అంది.
చేత కాదు, చెయ్యలేను అనటానికి వీలు లేని పరిస్థితి కనుక మహాబలుడు ఒళ్ళంతా చెమటలు కారే అంత ప్రయత్నం చేసినా ఇల్లు కదపలేకపోయాడు. పోనీలే, ఆయన వచ్చిన తర్వాత జరిపించుకుంటానులే, ముందు నువ్వు ఆహారం తిను. పాపం నీకు ఇవాళ ఎనుబోతులు లేవు, ఓ ఆరు ఉంటే పొద్దున్నే ఆయనకు పలహారంగా చేసి వెళ్ళారు అని అంది. ఆరు ఎనుబోతులు పలహారమా, బాపురే బాప్ అని మహాబలుడు అనుకుంటూ ఉండగా ఆ పలుగు ముక్కలు ఉన్న రొట్టెను తెచ్చి ఇచ్చింది విశాలి. కష్టపడి ఆకలితో ఉన్నాడేమో కసికసిగా కొరికేశాడు రొట్టెని. వెంటనే మరుక్షణంలో మహాబలుడు బాధతో పెట్టిన కేకతో పాటు నాలుగు దంతాలు కూడా నెత్తురుతో పాటు నేలకు రాలాయి. అదేమిటయ్యా, పెద్ద మహాబలుడని పేరు, రొట్టె కొరకలేకపోయావా? మా బుజ్జిగాడు తింటాడు చూడు అని పలుగులేని మంచి రొట్టెని తీసుకొచ్చి ఉయ్యాలలో ఉన్న అతిబలుడి నోట్లో పెడితే కసకసా నమిలి మింగేశాడు. అది చూస్తూ ఉన్న మహాబలుడు ఆశ్చర్యపోయి, వీడికేమైనా వజ్రదంతాలున్నాయా అని బిగ్గరగా అన్నాడు. నువ్వే చూడొచ్చు కదా అంది విశాలి. మహాబలుడు ఉయ్యాల దగ్గరికి వచ్చాడు. అతిబలుడిని చూడగానే కళ్ళు బయర్లు కమ్మాయి. బుజ్జిగాడే ఇంత పొడవుగా లావుగా బలంగా ఉంటే అతిబలుడు ఇంకెంత బలంగా ఉంటాడో అనుకుంటూ దంతాలు పరీక్షిద్దామని నోట్లో వేలు పెట్టాడు. అదే అదునుగా అనుకుని అతిబలుడు అసలే దెబ్బతిని ఉన్న మహాబలుడి కుడి చేతి మూడో వేలిని సగానికి పైగా కొరికేశాడు. ఆ సమయంలో మహాబలుడు పెట్టిన కేకలకి మామూలు మనుషులైతే గుండె పగిలి చచ్చేవాళ్లే. కేకలతోనే పరుగులంకించుకున్నాడు మహాబలుడు. కేకలు వినిపించినంతసేపు పకపకా నవ్వుకుంటూనే ఉన్నారు అతిబలుడు విశాలి. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.